दीनी शुक्ला मैम बेटा दीज्ञा ने फेसबुक पे लगा के कार्तिक जी का हां मैं कुछ अच्छा नंबर 478 आ रहा आ रहा 478 हां ఏపీ గ్రామీణ్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ నుంచి ఈ నెల మనము మొత్తంగా నలభై లక్షల వరకు రుణాలు ఇవ్వడం జరిగింది మన బెనిఫిషియర్స్ అందరూ కూడా ఇవాళ వచ్చి మన ఎమ్మెల్యే గారి చేతుల మీదగా చెక్ ఇవ్వడం జరిగింది మీరు ఇంకా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా మీరు కూడా మనం కార్పొరేషన్ క్రెడిట్ సొసైటీ గురించి తెలియజేసి ఇంకా మెంబర్షిప్స్ పెంచి ఇంకా అందరూ రుణాలు తీసుకొని ఇంకా లబ్ధి పొందాలని కోరుకుంటున్నానండి ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో చాలా మటుకు అందరూ మనకు తెలిసిన వాళ్ళే అందరూ మెంబర్షిప్స్ అయ్యి లోన్స్ తీసుకున్న వాళ్ళు మీరు కూడా ఇంకా ఒక పది మందికి చెప్పి మన సొసైటీని ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాము మన ఎమ్మెల్యే మాట్లాడి మీరు దీని గురించి చెప్తారు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ద్వారా దాదాపు నలభై లక్షలు రుణాలు మంజూరు చేయడం జరిగింది ఈ బెనిఫిషర్స్ ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న వ్యాపారాల కోసం ఈ అమౌంట్ని వినియోగించుకోవడం జరుగుతుంది గత ప్రభుత్వంలో మొత్తం ఈ కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో మొత్తం నిర్వీర్యం అయిపోయినాయి ఇంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టైంలో ఈ కార్పొరేషన్ని బాగా బలోపేతం చేశారు తర్వాత వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ వచ్చిన తర్వాత పేరుకు మాత్రం ఈ కార్పొరేషన్లు ఉన్నాయి ఎక్కడే కానీ కనీసం ఒక బిల్డింగ్ కానీ కనీసం కుర్చీ వేసిన దాఖలాలు లేవు ఏదైతే రాజకీయ నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళని పదవులతో అలంకరించి ఈ చైర్మన్ పదవులు కట్టబెట్టడం జరిగింది మళ్ళా మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది మా గౌరవ ముఖ్యమంత్రి కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ద్వారా ఈ నియోజకవర్గానికి ఇవ్వడం ఇచ్చారని చెప్పి తెలియజేస్తూ